రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే 4 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఇన్స్టెంట్గా 4 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు.
Instant ragi idli ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ కూడా వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం 4-5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు రాగిపిండి వేసుకోవాలి. ఈ రాగిపిండి కూడా 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఈ పిండి అనేది ఎక్కువ వేపనవసరం లేదు, జస్ట్ వేడైతే సరిపోతుంది. తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగైన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పెరిగేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత కొద్దిగా ఈ పిండి అనేది గట్టిపడుతుంది. కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం idli పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే 3/4 కప్పు వాటర్ అనేది సరిపోనియి. తర్వాత half tea spoon salt, half tea spoon వంట సోడా, కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. idli ప్లేట్లకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని కలిపిన బ్యాటర్ని ప్లేట్లలో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం idli ఎలా అయితే ఉడికించుకుంటామో అలానే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత idli అన్నీ ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాల పాటు అలానే ఉంచాలి. తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనంటే ఎంత ఈజీగా టేస్టీగా ragi idli రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. rava idli ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యారెట్ వేసుకోవాలి. 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ అనేది ఎక్కువ ఫ్రై అవసరం లేదు, 1-2 నిమిషాలు అయితే సరిపోతుంది. కప్పు రవ్వ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు కనీసం 4-5 నిమిషాల పాటు రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3/4 కప్పు పెరుగేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇది పెరుగనేది పీల్చుకుని కొద్దిగా గట్టిపడుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ idli పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిలా కలపడానికి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే ఈ వాటర్ని మిగిలిన అంటే 3/4 కప్పు వాటర్నే సరిపోతాయి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ వంట సోడా, కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. idli ప్లేట్లు కొద్దిగా నూనె అప్లై చేసుకుని కలుపుకున్న పిండిని idli ప్లేట్లు వేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత idli అనేవి చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 2-3 నిమిషాల తర్వాత ప్లేట్లు తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా rava idli రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇన్స్టెంట్ స్పాంజ్ దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బౌల్లోనికి హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకోవాలి. అందులోనికి కప్పు ఉప్మా రవ్వ వేసుకుని తర్వాత హాఫ్ కప్ పెరుగేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. అటుకులనేది లావు అటుకులైనా పర్లేదు, అలాగే పేపర్ అటుకులైనా పర్లేదు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత వాటర్ పీల్చుకుని రవ్వ అనేది కొద్దిగా గట్టిపడుతుంది. ఒకసారి బాగా కలుపుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గనక వాటర్ అవసరపడితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పలచగా దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. వాటరే అవసరపడదు. మీకు అవసరం పడితే కనుక కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ ఈనో పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ని వేడి చేసుకోవాలి. కలుపుకున్న బ్యాటర్ని దోశలు వేసుకోవాలి. ఈ దోశలు అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా పూర్తిగా డ్రై అయిపోతుంది. మీరు కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి.
మీరు కావాలంటే ఇలా మూత పెట్టుకునైనా దోశని వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఈజీగా ఇలా ఇన్స్టెంట్ స్పాంజ్ దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బియ్యం కానీ మినపప్పు కానీ నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా స్పాంజ్ దోశల్ని తయారు చేసుకోవచ్చు.
రవ్వతో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసి చూద్దాం. బౌల్లోనికి కప్పు రవ్వ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అటుకులు, కప్పు మజ్జిగ వేసుకోవాలి. మీరు కావాలంటే half cup water, half cup పెరుగు వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అవి అంత మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం కలుపుకున్న పిండిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుని మనం కలుపుకున్న పిండి వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే.